సినిమా ఎలా ఉంది? ఒక నిమిషం చెప్పండి, సినిమా ఎట్లుంది చెప్పండి. ఎట్లుంది బా సినిమా?
జై జనసేన, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. ఫైవ్ హండ్రెడ్ కాదు, ఫైవ్ హండ్రెడ్ పక్కా. చంద్రన్న రాసుకో పెట్టుకో, ఫైవ్ హండ్రెడ్ పక్కా. Super picture, excellent.
ఎట్లుంది బా?
Pawan Kalyan fans మాత్రము బాగా చేసాము.
ఉందో ఒక నిమిషం.
సూపర్. ఐదు ఐదు ఐదు
ఎట్లుంది బా సినిమా? ఎట్లుంది సినిమా బ్రో? సినిమా ఎట్లుంది బా? మురుగా ఎట్లుందిరా సినిమా? ఎట్లుంది బా సినిమా? సినిమా ఎట్లుందా? ఎట్లుంది సినిమా? ఎట్లుందా సినిమా? బాగుందా సార్? బాగుంది సినిమా. సినిమా ఎట్లుంది బ్రో?
మోదీ గారు పవన్ నయ్యే, ఏ పవన్ నయ్యే ఆంధీ. దానికి అర్థం సినిమా చూస్తే తెలుస్తుంది. పక్కా వెయ్యి కోట్లు పక్కా.
వెయ్యి వెయ్యి అంటే వెయ్యి.
హమారా ఆంధీ ఆ గయా.
Super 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 hit super super super.
బాగుందా?
బాలయ్య బాబు లేడు బ్రో. సూపర్.
ఎవరు మాట్లాడదు కదా. ఎట్లుంది సినిమా? సినిమా ఎట్లుంది బా?
Cinema super.
ఎట్లుంది సినిమా?
ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ లో పవన్ కళ్యాణ్ దొంగ, సెకండ్ హాఫ్ లో క్లైమాక్స్ లేదు. సూపర్ గా ఉంది సినిమా. ఎక్సలెంట్, సూపర్ హిట్ మూవీ.
బాగుంది. ఆర్ ఆర్ఆర్ న్యూస్, ఆర్ఆర్ న్యూస్. ఎట్లుంది సినిమా? సినిమా ఎట్లుంది బా?
ఎట్లుంది సినిమా?
ఒకటే మాట, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
ఎట్లుంది సినిమా? సినిమా ఎట్లుంది? ఉండు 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 ముందు
రెండు వేల దినాలు ఆడుతుంది.
మాట్లాడు మాట్లాడు. సూపర్గా ఉంది నా. హరీష్, ఎట్లుంది సినిమా?
జై జనసేన. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబులకే బాబులు, కళ్యాణ్ బాబు.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది బ్రో సినిమా? రా చెప్పు, మాట్లాడు. సినిమా ఎట్లుంది చెప్పు.
Concept oriented, historical గా ఎక్సలెంట్. ఎక్స్పెక్ట్ చేయలే పవన్ కళ్యాణ్, కళ్యాణ్ బాబు దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలే. Excellent, super.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది సినిమా?
అందరికీ నమస్కారము. హరిహర వీరమల్లు సినిమా చూడడం జరిగింది. నా గొంతు కూడా లేదు, అయిపోయింది. అరిచి అరిచి అబ్బరించి. ఎందుకంటే ఆ సినిమాలో ఉండే ఊపు అలాంటిది. గొంతు అయితే లేదు. మన హరిహర వీరమల్లు సినిమా ఎలాంటిదంటే, అప్పట్లో మొఘల్స్ సామ్రాజ్యము మన హైందవ జాతికి అప్పట్లో ఆ కాలంలో మనకు తెలియదు అప్పుడు ఎలా ఉందో, దాన్ని పర్టికులర్గా అప్పట్లో ఎలా బాధపడ్డారు, అప్పట్లో మన ఇండియన్స్ ఎలా బాధపడ్డారు అనేది ఈ సినిమాలో చూపించారు. ఇది ప్రతి ఒక్కరు చూడ చూడదగిన సినిమా. కుటుంబ సమేతంగా అందరూ చూడవలసిన సినిమా. దయచేసి అందరూ చూడండి. నేను ఏం చెప్పడానికి గొంతు లేదు, వాయిస్ లేదు, అయిపోయింది.
హమారా ఆంధీ ఆ గయా.
ఓకే.
Number one Pawan Kalyan అంటే పవన్ కళ్యాణ్ అంటే ఆయన సినిమాలో నెంబర్ బెస్ట్ సినిమా. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో నెంబర్ వన్ ప్రతి ఒక్కరికి ఈ సినిమా వచ్చి ఫ్యామిలీ కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు ఆదరించే సినిమా. ఆయన సినిమాలో బెస్ట్ సినిమా. ఇంకొకటి రాజకీయాలు వచ్చినాడని కాదు, సినిమాలోనే బెస్ట్ సినిమా. ఆయన రాజకీయాలు వచ్చినాడు అది ఇది కాదు, ఈ నెంబర్ బెస్ట్ సినిమా. ఏమే ఆయనకు వచ్చి నెంబర్ వన్ అవార్డు రెండు వేల కోట్లు కొట్టాలనేసి నేను ఆశించుకున్నాను ఈ సినిమా.
యాభై కోట్లు ఈ గోల్ పుట్టుకున్నామంటే యాభై ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ మాట ఏమంటే వేరే మళ్ళీ వినాలి, అందరూ వినాలి.
ఏమే ఆయన
మాట కాదంటే గతి అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే వాళ్ళు చెప్తే వినాలి ఎవరైనా కానీ. వేరే అమ్మలు చెప్పేది ఒకే మాట, లాస్ట్ మాట వినాలి ఎవరైనా కానీ. వేరే వాళ్ళ మాట కాదంటే లాస్ట్ ఫైనల్ అంతే, గతి ఉండదు అంతే.
ఆయన ఫాలోయింగ్ అది ట్రెండ్ ఫాలో అవుతాడు అంతే, ట్రెండ్ సెట్ చేస్తాడు.
సినిమా మాత్రం సూపర్గా ఉందన్న, బాగుంది. అంటే ఔరంగజేబు అంతా మొత్తం అంతా కలిపి మొత్తం అంతా చేసినారు.
వెంకటేశ్వర మాట్లాడదాం.
సూపర్గా ఉంది సినిమా మాత్రం, సూపర్. మొత్తం సూపర్ సినిమా మాత్రం సూపర్గా ఉంది. బ్లాక్ బస్టర్ సినిమా సూపర్గా ఉంది. మన అందరికీ జోరుగా మారుతున్నా కానీ సూపర్గా ఉంది సినిమా, బ్లాక్ బస్టర్.
ఒకటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఒకటి హండ్రెడ్ రూపీస్ పెట్టాలయ్యా, లేదు రెండు వందలు పెట్టాలా టికెట్. అంటే ఫ్యాన్స్ అంటే ఎవ్వరు కూడా కానీ డబ్బున్నోడు ఫ్యాన్స్ కాదు, మధ్య తరగతి వాడే ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. జై పవన్ కళ్యాణ్. దీని గురించి నేను ఒక జై జనసేన ఒకటి చెప్తున్నాను. ఈ టికెట్ల విషయంలో మాత్రము దయచేసి మీ మీడియా మిత్రుల గురించి చెప్తున్నాను, మీరు దీన్ని పది మందికి మీరు తీసుకుపోవాలా, పది మంది మీరు చెప్పల్లా, పెద్దోళ్ళు ఉన్నారు వాళ్ళు చెప్పల్లా. ఈ ఆరు వందలు వేసే టికెట్ మాత్రం మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నా దాంట్లో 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 కొద్దిగా నువ్వు
అదే సీసీనే కదా యా ఛానల్.
ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన పండగ ఇది. రాజకీయంగా ప్రజా సమస్యల పైన ఎంతో సమత సతమతమవుతూ నాయకులంతా ప్రజాసేవలో బిజీగా ఉంటే జన సైనికులకి, పవన్ కళ్యాణ్కి అభిమానులకి ఒక పెద్ద పండగలాగా ఐదు సంవత్సరాల తర్వాత హరిహర వీరమల్లు తో మళ్ళీ మా ముందుకు వచ్చి వెండితెర ఆయనకు మించి లేదనే విధంగా సినిమా ఉంది. పక్కా చెప్పండి, బ్రహ్మాండంగా ఉంది సినిమా, బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా చూడాల్సిన సినిమా. మన కీరవాణి మ్యూజిక్ కానీ, క్రిష్ గారి డైరెక్షన్ కానీ, లాస్ట్ పదహైదు నిమిషాలు అయితే పేలిపోయింది. లాస్ట్ పదహైదు నిమిషాలు పేలిపోయింది. ఖచ్చితంగా మంచి సినిమా తీశారు. మొఘల్ సామ్రాజ్యంలో ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారనేది కొద్ది కొద్దిగా చూపించి ప్రతి మనసులో టచ్ చేసినారు. ప్రతి ఒక్క మనిషి ఖచ్చితంగా అయితే చూడాల్సిన దగ్గర సినిమా. ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా చూడండి, చాలా బాగుంది.
జై జనసేన,
ఈరోజు మా అభిమాన నాయకుడు, అభిమాన హీరో అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి సినిమా తీశారు. ఈ చరిత్రలో, ఈ భారతదేశ చరిత్రలో ఎంతో మంది ఈ దేశాన్ని దోచేయాలని, ఈ దేశ సంపదను దోచేయాలని, ఇక్కడున్న ఆచార వ్యవహారాలు, ఇక్కడున్న సనాతన ధర్మాన్ని దోచేయాలని చెప్పి ఎంతో మంది దొంగలు ఈ దేశం మీద దాడి చేస్తే, అలాంటి చిన్న చిన్న వీరులు కూడా ఎంతో మంది ఈ దేశంలోని అరాచకవాదులను ఎదుర్కొని ఈ దేశ సంరక్షణ కోసం నిలబడిన ఒక వీరుని కాదే వీరమల్ల చరిత్ర. ఇప్పుడున్న యువత కానీ, ఇప్పుడున్న ఇక్కడున్న ప్రతి ఒక్కరు కానీ ఈ సమాజంలో ఈ సినిమాని ఖచ్చితంగా చూడాలంటే ఎక్కడో మురుగు పడిపోయిన ఒక చిన్న వీరుడిని కాదనే తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు పరిచయం చేశారు. చాలా చాలా బాగుంది సినిమా. ఈ సినిమా చూస్తున్నప్పుడు మన పూర్వీకులు ఎంత విధంగా బాధపడ్డారు, మన దేశాన్ని, మన సంపదని ఏ విధంగా మిగతా పరదేశస్తులు వచ్చి ఎలా దోచుకున్నారని చాలా బాగా చూపించారు. పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా తీసినా కానీ ఆ సినిమాలో మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి తిరిగి మళ్ళీ మనం ఎవరు కష్టపడుతున్నారో, ఎవరికైతే బాధల్లో ఉంటాయో అందుకే ఇస్తారు. కాబట్టి ఈ సినిమాని ప్రజలందరూ చూసి ఇంకా బాగా సక్సెస్ చేయాలని కోరుకున్నాము. సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క భారతీయుడు ఈ సినిమాని చూడాలి. అలాంటి వీరగాథని మనం తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్.
జనసేన, జై జనసేన. ఐదు సంవత్సరాల తర్వాత మాకు వచ్చిన చాలా పెద్ద పండగ హరిహర వీరమల్లు ఫిలిం వచ్చి, అప్పుడు చరిత్ర మనం తెలుసుకోవాలి. దాన్ని కళ్ళు కట్టినట్టు మొఘల్ సామ్రాజ్యంలో, అదేవిధంగా ఔరంగజేబు నాయకత్వంలో అప్పుడు హిందువులపైన జరిగిన దాడుల్ని కళ్ళకు కట్టినట్టు కనిపించ చూపించినారు. ప్రతి హిందూ కూడా హరిహర వీరమల్లు ఫిలిం చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై జనసేన, జై హింద్.
అదేవిధంగా తెలుగుదేశం జై జనసేన. మన పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాల తర్వాత సినిమా తీసిన తర్వాత ఏ రాజకీయ పరంగా కానీ ఏ విధంగా ఎటువంటి దురుద్దేశం లేకుండా ఎవరిని ఉద్దేశించి మనస్ఫూర్తిగా చేసిన సినిమా, ఎవరిని కానీ ఉద్దేశించలేని సినిమా. మన ఆంధ్రప్రదేశ్కి, మన ఇండియాకి మనకు సంబంధించిన సినిమా ఇది. ప్రతి ఒక్కరూ మేలుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం ఇది. ఏ సబ్జెక్టు ఎవరిని ఉద్దేశించి తీసిన సినిమా కాదు ఇది. అటువంటి సినిమా చూసి ప్రతి ఒక్కరూ మేలుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన పవన్ కళ్యాణ్ స్ఫూర్తిగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, హర హర వీరమల్లు.
హరహర వీరమల్లు, జై.
మన చెప్పేది బాగా.
చాలా బాగుంది, చాలా వినోదం ఉంది, హిందూ సంస్కృతి ఉంది, బాగుంది సినిమా. ప్లీజ్ సినిమా సినిమా బాగుంది, సూపర్.
ఎట్లుంది బ్రో సినిమా?
స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఆయనే చెప్తాడు పాపం.
అరవై మళ్ళీ బ్లాక్ బస్టారు.
నలుగురు చూడండి, నలుగురు
అందరూ ఫ్యామిలీ వచ్చి, ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చి చూడాల్సిన సినిమా ఇది. ఏది బోరు కొట్టదు, ఏది అంతా బాగుంది సినిమా. అంతా ఫ్యామిలీ వచ్చి పిల్లలు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చూడొచ్చు. బ్లాక్ బస్టర్ సినిమా బాగుండాలి, సినిమా హిట్ అవుతుంది కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్.